ఎన్టీఆర్ భరోసా ఇచ్చేది కాదు ఇచ్చింది ఇరవై నాలుగు ఇరవై ఐదుకి ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు ఇచ్చాం నేను పెంచిన పింఛను ఏప్రిల్ నుంచి ఇస్తానని బకాయిలతో సహా ఏప్రిల్ నుంచి పింఛన్లు ఇచ్చి ఈరోజు చరిత్రలో మీరు చూస్తే మూడు వేల నుంచి నాలుగు వేలు ఒకేసారి పెంచాం విడతల కాదు సంవత్సరం నేను పెంచుకుంటూ పోతాను కాదు ఒకేసారి పెంచడం రెండు ఐదు వందల రూపాయల నుంచి మూడు వేల రూపాయలు దివ్యాంగులకు చేశాను మూడు వేల నుంచి ఆరు వేలు చేశాను అంటే ఎన్ని రెట్లు పన్నెండు రెట్లు అట్ అవర్ కమిట్మెంట్ కిడ్నీ పేషెంట్స్ లేకపోతే కొంతమంది బాగా డిఫెక్ట్ అయిన వాళ్ళందరికీ పదివేల రూపాయలు నెలకు సంవత్సరానికి లక్షా ఇరవై వేల రూపాయలు బెడ్కే పరిమితమైన వాళ్ళకి పదహైదు వేలు అంటే లక్ష ఎనభై వేల రూపాయలు ఆ ఫ్యామిలీకి ఇస్తున్నాం ఇది నేను అడుగుతున్న విజ్ఞులందరినీ రాష్ట్రంలోని దేశంలో ఏ రాష్ట్రమైనా దరిదాపుల్లో ఉన్నారా దట్ ఈస్ అవర్ కమిట్మెంట్ దర్ ఇస్ నో సెకండ్ థాట్స్ అందుకే ఒక సాటిస్ఫాక్షన్ పేరు కూడా పేదల సేవలో పెట్టి ఎక్కడ కూడా అజాగ్రత్త లేకుండా మొదల తారీఖున ఇంటింటికి వెళ్ళి వాళ్ళు ఎక్కడుంటే హాస్పిటల్లో ఉంటే హాస్పిటల్లో నరేగా పనులు చేసుకుంటే అక్కడ బంధువుల ఇంట్లో బంధువులకి బంధువుల ఇంట్లో వెలికి ఇవ్వడం వృద్ధ ఏదైనా ఓల్డేజ్ హోమ్లో ఉంటే అక్కడ కూడా తీసుకుపోయడం అంటే ఎక్కడ ఉంటే అక్కడ తీసుకుపోయి డబ్బులు ఇవ్వడం అనేది ఒకప్పుడు అన్నారు మా దగ్గర వాలంటీర్లు ఉన్నారు అది లేకపోతే కాదని ఎలక్షన్ ముందు మనం విన్యాసాలు చూసాం ఈరోజు సుజావుగా ఎక్కడ డిస్టర్బెన్స్ లేకుండా టెక్నాలజీ ఆడిటింగ్ చేసి మళ్ళీ ఐవీఆర్ఎస్ పంపించి సాటిస్ఫాక్షన్ ఎనభై ఐదు నుంచి తొంభై శాతం ఒకరిద్దరు డబ్బులు తీసుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓట్లో లేకుంటే ఇంకోటి ఉండొచ్చు కానీ అట్మోస్ట్ సిన్సియర్గా వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసి వాళ్ళకి ఇచ్చిన డబ్బులు కూడా మర్యాదపూర్వకంగా దానికి కూడా తెప్పిస్తున్నాం ఏదో డబ్బులు ఇస్తున్నామని వాళ్ళని తక్కువ చూడద్దండి గౌరవప్రదంగా ఇవ్వాలి అనేది కూడా చేసే పరిస్థితికి వచ్చాం దట్ ఈజ్ అవర్ కమిట్మెంట్ ముందు రోజు ఇస్తున్న సెలవు అయితే వన్ డే ముందు ఎప్పుడ జరిగాయండి ఇవన్నీ దట్ ఈజ్ అవర్ కమిట్మెంట్ ఆ కమిట్మెంట్ నెరవేరుస్తున్నాం మీరు చెప్పినట్టు ఒక ప్రోగ్రాంలో ఒక రోజు పదివేల కోట్లు అరవై ఏడు లక్షల మంది పిల్లలకి అయితే ఈ డబ్బులు కూడా మనం ఇచ్చేది ప్రజలు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది ఈ డబ్బులు ఏదో వచ్చింది కాబట్టి ఖర్చు పెట్టేద్దామని కాకుండా నేను ఏదైతే మాట్లాడుతున్నానో మీరు శాశ్వతంగా పేదరిక నుంచి పైకి రావడమే కాకుండా ఆర్థిక పరిస్థితులు మెరుగుపరుచుకొని మీరు కూడా బెటర్ లివింగ్ స్టాండర్డ్స్కి రావాలి దాన్ని కూడా గైడ్ చేస్తాం వెల్ఫేర్ అనేది ఎన్ఫోర్మెంట్ కి దారి తీయాలి అంతేగాని వెల్ఫేర్ అనేది ఎప్పటికే ఆధారపడే పరిస్థితి రాకూడదు అలాంటి దానికోసం శ్రీకారం చుడతాం విల్ వర్క్ ఇట్ అవుట్ టు గైడ్ దేమ్ Now, can you tell me anywhere in the country, any political party is having this type of background? I am asking straight question. In the country, Baba in the Champi, Anati Mukhi Matri Nene, నా చేతిలో కత్తి పెట్టే ధైర్యం వచ్చిందంటే నేరస్తులకి కెన్ యూ ఇమాజిన్ దాన్ని నమ్మించడానికి సాక్షి పేపరు టీవీ పెట్టుకొని పదే పదే నమ్మించి సానుభూతి సంపాదించినది కూడా చూశారు కదా మీరు ఆర్ ది ఫిట్ ఇన్ పాలిటిక్స్